GR9 Telugu టీవీకి స్వాగతం. సిరిసిల్ల తెలుగుదేశం పార్టీ విజయోత్సవ సంబరాలు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంను హర్షిస్తూ తెలుగుదేశం పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఆవునూరి దయాకర్ రావు ఆధ్వర్యంలో స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు తీగల శేఖర్ గౌడ్, కరీంనగర్ పార్లమెంటు ఉపాధ్యక్షులు మచ్చ ఆంజనేయులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామెర సత్యం, బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మ్యాన వెంకటేశం, టీఎన్ఎస్ఎఫ్ కరీంనగర్ పార్లమెంట్ అధ్యక్షుడు మోత రాజిరెడ్డి, కడారి రామ్రెడ్డి, బింగి వెంకటేశం, గుజ్జ అశోక్, శ్యాగ ప్రశాంత్, దత్తాద్రి, లక్ష్మణ్, సత్తయ్య, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై బాబు, జై బాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు, జై.
తెలుగుదేశం పార్టీకి ఒక శుభదినం. తెలుగుదేశం పార్టీకనే కాకుండా ఆంధ్ర ప్రజలకు కానీ రెండు రాష్ట్రాల ప్రజలకు కానీ శుభదినం. ఎందుకంటే ఒక ప్రజాకంటకుని పాలన అంతమొందించడానికి ఆంధ్ర ప్రజలు అద్భుతమైన తీర్పునిచ్చి వాళ్ళ రాష్ట్రాన్ని, తద్వారా వాళ్ళతో కలిసిన మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడంలో బాబే కీలకమనే ఉద్దేశంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని అందించినందుకు అక్కడి ఓటర్లకు పాదాభివందనం చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఆశించిన మేరకు బాబు గారు కూడా అభివృద్ధి చేస్తారని వాళ్ళు ఏ నమ్మకంతోనైతే వాళ్ళు ఎన్నుకున్నారో అది జరుగుతుందని విశ్వాసం వ్యక్తం చేస్తూ ఈరోజు ఇక్కడ బాబు గారి గెలుపు మూలంగా మా కార్యకర్తలందరూ, పార్లమెంట్ స్థాయి కార్యకర్తలు కానీ, మండల స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు, మా సత్యము, పార్లమెంట్ అంజన, టౌన్ మన శేఖరన్న, పార్లమెంట్ మా రాజు, మండల పార్టీ ప్రెసిడెంట్ రామన్న, మిగతా ముఖ్య కార్యకర్తలందరూ అందరి సమక్షంలో ఘనంగా ఇవాళ ఈ విజయోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇది శుభసూచకం, ఆనందదాయకం. జై తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నుకున్నందుకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఓటర్లకు, ఆంధ్రప్రదేశ్ నాయకులకు, కార్యకర్తలకు మరియు ఓటర్ మహాశయులకు కూడా మేము ఎంతో చెప్పుకోవడానికి గర్వకారణం. తెలుగుదేశం పార్టీ ఇక లేదు అనే లేకుండా మరియు ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించినందుకు మరి శుభదాయకం. మేము కూడా ఈ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేదు అని ప్రతి ఒక్కరూ అనడం జరిగింది. దానికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్యంగా మేము తెలియజెప్పేది ఏంటంటే చాలా సంతోషం. ఈనాడు మాకు ఎంతో శుభ దినం, తెలుగుదేశం పార్టీ ఉంది అని మేము కూడా నిరూపించుకున్నాం. మేము కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కొరకు ఎంతో సేవ చేస్తున్నాము. కానీ మాకు అవకాశం దొరకలేదు. ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గొప్పంగా మేము చెప్పుకున్నది ఏంటంటే వాళ్ళని గెలిపించినందుకు చాలా సంతోషం. మా అఖండ మెజార్టీతో మరియు మా నాయకుడిని 166 సీట్లతోటి గెలిపించినందుకు మాకు గర్వకారణం. మరియు 9వ తారీఖు నాడు చాలా శుభదాయకం. ఆ రోజు కూడా మేము చాలా పెద్ద ఎత్తున మేము తెలుగుదేశం పార్టీ పక్షాన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చాలా బ్రహ్మాండంగా ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మా యొక్క తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా నియోజకవర్గం పక్షాన అక్కడి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఆశించిన దానికంటే, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశించిన దానికంటే బాబు గారు ఇంకా ఎక్కువ మీ యొక్క రాష్ట్రానికి, అలాగే తెలంగాణ ఆయన ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మా యొక్క ఇప్పుడు బీజాలు పడుతున్నాయనే చెప్పాల్సి వస్తుంది. గతంలో మొన్న కూడా బాబు గారు కూడా అన్నారు, ఆ తర్వాత జరిగే పరిణామాలు వేరే ఉంటాయి. ఇప్పుడు బాబు గారు కూడా ఎన్డీఏలో కీలక భాగస్వామి, రేపు కేంద్రంలో కూడా చక్రం దింపేంత పరిస్థితి గతంలో జరిగినట్టు మాదిరిగా ఈ తాప కూడా చంద్రబాబు నాయుడు సెంట్రల్ గవర్నమెంట్లో చక్రం దింపే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీన్ని తెలుగు రెండు రాష్ట్రాలు అభివృద్ధి దిశగా మలుచుకోవాలని అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ ప్రజలకు ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై జై
తెలుగుదేశం.
జై బాబు.